ప్రపంచంలోనే అత్యధిక కాలం ప్రభుత్వాధినేతగా పేరు పొందిన మహిళా నేత, నిన్న మొన్నటి వరకు తిరుగులేని అధికారం చలాయించిన ప్రధాని ఇప్పుడు ఉన్నపాటున దేశం వదిలి వెళ్లాల్సి వచ్చింది. ప్రధాని పదవికి రాజీనామా చేయటమే కాదు, దొడ్డిదారిన మరో దేశానికి పారిపోయి ప్రాణాలు కాపాడుకోవాల్సిన పరిస్థితి తలెత్తింది. ఆర్మీ ఇచ్చిన నలభై ఐదు నిమిషాల వ్యవధిలో పెట్టేబేడా సర్దుకొని ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఉన్నపణంగా దేశం విడిచి వెళ్ళిపోయారు. అసలు ఎందుకు ఇలా జరిగింది? బంగ్లాదేశ్లో ఏం జరుగుతోంది? బంగ్లాదేశ్లో పోలీసులు, ప్రభుత్వ వ్యతిరేక నిరసనకారులకు మధ్య గత కొన్నాళ్లుగా ఘర్షణలు జరుగుతున్నాయి. సివిల్ సర్వీసెస్ ఉద్యోగాలలో బంగ్లా అమరవీరుల కుటుంబాలకు రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రధాని sheikh hasina తీసుకున్న నిర్ణయం అక్కడ చిచ్చురేపింది. ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా దేశమంతటా పెద్ద ఎత్తున ఆందోళనలు చెలరేగాయి. ఆ కోటాను రద్దు చేయాలన్న డిమాండ్తో గత నెలలో మొదలైన ఈ నిరసనలు క్రమక్రమంగా తీవ్ర రూపం దాల్చాయి. చివరకు అది ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా మారింది. ఈ ఉద్యమంలో ఇప్పటి వరకు సుమారు మూడు వందల మందికి పైగా నిరసనకారులు ప్రాణాలు కోల్పోయారు. ఒక్క ఆదివారం నాటి ఘర్షణల్లోనే వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. bangladesh ప్రధాని sheikh hasina తన ప్రాణాలు కాపాడుకునేందుకు పారిపోవడంతో ప్రస్తుతం ఆ దేశ పాలన ఆర్మీ చీఫ్ చేతుల్లోకి వెళ్ళింది. One two three four Sheikh Hasina is a dictator. బంగ్లాదేశ్లో ఇప్పటి వరకు ఎక్కడ చూసినా ఇదే నినాదం. విద్యార్థి సంఘాలు, కార్యకర్తలు పిలుపునిచ్చిన పూర్ణ అసహయోగ్ ఆందోళన ఢాకాతో సహా దేశంలోని వివిధ ప్రాంతాలకు విస్తరించింది. పన్నులను, ఇతర బిల్లులను ప్రభుత్వానికి కట్టవద్దని నిరసనలు చేస్తున్న విద్యార్థుల బృందం ప్రజలను కోరింది. అన్ని ఫ్యాక్టరీలను, ప్రజా రవాణా సర్వీసులను నిలిపివేయాలని విద్యార్థులు పిలుపునిచ్చారు. అందుకు తగ్గట్టుగానే అక్కడ జనం రియాక్ట్ కావడంతో పరిస్థితి పూర్తిగా చేదాటిపోయింది. దేశవ్యాప్తంగా సుమారు మూడు వేల ఐదు వందల ఫ్యాక్టరీలను యాజమాన్యాలు క్లోజ్ చేశాయి. బిజినెస్ స్టాండర్డ్ అంచనాల ప్రకారం సుమారు నాలుగు లక్షల మంది ఆందోళనకారులు వీధుల్లోకి వచ్చినట్టు తెలుస్తోంది. మరోవైపు ఇప్పటికే ప్రభుత్వం ఆ దేశంలో త్రీ జీ, ఫోర్ జీ నెట్వర్క్లను నిలిపేసింది. దేశంలోని అన్ని ప్రాంతాల్లోనూ కర్ఫ్యూ కొనసాగుతోంది. ఆందోళనకారులు sheikh hasina తండ్రి, bangladesh వ్యవస్థాపకుడు షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని కూలగొట్టారు. హసీనా ఇంటిని కూడా ధ్వంసం చేశారు. ఒకప్పుడు మిలిటరీ పాలన నుంచి దేశాన్ని కాపాడిన sheikh hasina ఇప్పుడు అదే మిలిటరీకి మళ్లీ పాలనను అప్పగించి వెళ్లే పరిస్థితి తలెత్తింది. నిజానికి ఆమె పాలనలో ప్రతిపక్షాలను నిర్దాక్షిణ్యంగా అణచివేశారన్న పేరుంది. అలాగే మానవ హక్కులను కూడా తుంగలో తొక్కారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ ఏడాది జనవరిలో జరిగిన ఎన్నికల్లో ఐదోసారి అధికారంలోకి వచ్చిన హసీనా ఆ ఎన్నికల్లో కూడా అనేక అక్రమాలకు పాల్పడ్డారన్న విమర్శలు వెల్లువెత్తాయి. ప్రధాన ప్రతిపక్షాన్ని ఆమె ఓ ఉగ్రవాద సంస్థగా వ్యాఖ్యానించారు. ప్రత్యర్థులను హత్యలు చేయించారన్న ఆరోపణలు కూడా హసీనా ప్రభుత్వంపై ఉన్నాయి.
బంగ్లాదేశ్ను అభివృద్ధి పథంలో నడిపిస్తానని వాగ్దానం చేశారు ఆమె. కానీ ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఆ దేశంలో కోటి ఎనభై లక్షల మంది యువత నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతున్నారు. ఇక భారతీయుల పరిస్థితి ఏంటి? బంగ్లాదేశ్లో నివసిస్తున్న భారతీయులకు, విద్యార్థులకు సిల్హెట్లోని భారత అసిస్టెంట్ హై కమిషన్ కీలక సూచనలు జారీ చేసింది. హై కమిషన్ పరిధిలో నివసిస్తున్న స్థానిక భారతీయ విద్యార్థులు సహా భారతీయులంతా తమతో నిరంతరం టచ్లో ఉండాలని కోరింది. అత్యవసర పరిస్థితుల్లో తమను సంప్రదించాలని సూచించింది. మరోవైపు బంగ్లాదేశ్లోని భారత రాయబార కార్యాలయం కూడా భారతీయులు ఎక్కడున్నవారు అక్కడే ఉండాలని, వీలైనంత వరకు బయట ప్రయాణాలు మానుకోవాలని సూచించింది.